Hi, hello, నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ బ్లాగ్ ఏంటంటే మేము చేనులోకి పోదాం అనుకున్నాం, అంటే చేనులకల్లా పోదాం అనుకున్నాం. సో ఏం జరుగుతుందో చూడాలి. ఇప్పుడైతే ఇంకా గొర్రెలకు చేయాల్సినంత సేవ, సారీ చాకరీ అంతా చేసి పెట్టినాం. ఇంకా గొర్రెలు బయటకు తోలుకోవాలి మేత. చూద్దాం. అక్కడ మా మామ ముందు పోతున్నాడు. ఇంకా గొర్రెలన్నీ పోయినాయి. చివరిగా ఆ గొర్రెలన్నీ పోతా అన్నా కూడా ఇవి పట్టించుకోలేదు అనమాట. ఇవన్నీ ఇప్పుడు నేను తోలుకుపోవాలి. మనిషి వస్తా అంటే అప్పుడు దిక్కలు చూస్తాయి, కనబడవు, వెళ్ళిపోతాయి అంతే. ఇంక ఈ కొంగలు మనం ఎక్కడ పోతా అంటే అక్కడ వస్తూ ఉంటాయి అన్నమాట. అదే గొర్రెలకి ఇంట గొర్రెలు కొన్ని దొంగగా వెళ్ళిపోతుంటాయి అన్నమాట పొలాల దగ్గర ఉన్నప్పుడు. అట్లాంటప్పుడు మేము అట్లా వెళ్ళినప్పుడు దానికి చుక్కలు చూపిస్తామన్నమాట. అది మళ్ళుకుంటుంది, మళ్ళీ పోకోకుండా. మళ్ళీ ఇంకొన్ని తయారైపోతాయి అట్లా పోయేటివి. సో అట్లా కొడుతుంటాం, ఎందుకంటే ఇది ఒక రోజుది కాదు కదా, అందుకు. ఇవాళ చేన్లకల్లా పోదామని అనుకున్నాము. కాకపోతే ఆ చేన్లకల్లా పోవాలంటే అర్లీగా ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవ్వాలన్నమాట. అంటే గొర్రెలు బయటికి తోలుకొని వెళ్ళిపోవాలి. ఆ టైంకి వెళ్ళిపోతేనే అప్పుడు అక్కడికి నైన్ థర్టీకో లేకుంటే టైం బాగాలేకపోతే లెవెన్కో అట్లా వెళ్ళిపోతామన్నమాట. ఇంక నేను వచ్చేది ఇక్కడ టెన్ టెన్ థర్టీ అవుతుంది. మేము గొర్రెలు వేసుకుపోతే ఇంకా ట్వెల్వ్ అయిపోతుంది, మళ్ళీ తిరిగి రావడానికి త్రీ అయిపోతుంది మేపుకొని. ఇంక నా కూతురు ఆ టైంకి వచ్చి ఏడుస్తుంది అనమాట ఇంటికాడ. సో పోవడం అస్సలు కుదరట్లేదు ఈరోజు. మా నాయన మాకు అట్లేమో గొర్రె పిల్లలకి సాలైపోయింది, పండుకున్నాయి నెమరేసుకుంటా ఒకదాని మీద ఒకటి పడుకొని ఆనుకొని. ఇప్పుడంటే నేను ఉన్నాను కాబట్టి మా మామ ఏదో ఒక చెట్టు కింద కూర్చొని ఒకవైపు ఉన్న గొర్రెలను మాత్రమే చూసుకుంటున్నాడు. మిగిలిన మూడు వైపులా నేను చూసుకుంటా ఉన్నాను. అదే నేను లేదనుకోండి, చిక్కం ఒక చేతికి, ఒకే చేతిలోనే చిక్కం వేసుకొని నీళ్ళ బాటిల్ కూడా అట్లనే తగిలించుకొని, ఆ తగిలించుకున్న చేతికే కట్టి పట్టుకొని ఇంకో చేతిలో అన్నం తినే ప్లేట్ పట్టుకొని నలుమూలలా తిరుగుతూ వాటిని అల్లించుకుంటూ తినాలన్నమాట. నీడ ఉండదు, కూర్చోవడం ఉండదు, అట్లీస్ట్ కొంచెం కంఫర్ట్గా తినడానికి కూడా ఉండదు నిలబడుకొని అయినా కూడా. ఎందుకంటే చిక్కం ఉంటుంది, వాటర్ బాటిల్ ఉంటుంది, కట్టు ఉంటుంది, నలుగు దిక్కులా చూసుకోవాలి. ఇట్లా సప్ప ఏదైనా ఉన్నప్పుడు అట్లా చోట్ల మీరెందుకు మేపాలి ఆ టైంలో అని మీరంటే, ఎగ్జాక్ట్గా పలానా టైంకి మనం వెళ్ళాలి, పలానా చోట మనం ఉండాలి, తినాలి అనుకుంటే కుదరదు గొర్రెలు కాసే వాళ్ళకి. ఎందుకంటే అవి ఒక రోజు మన ఇష్టానుసారం కొద్దీ అంటే మన ఇష్టం వచ్చినట్టు ఉంటాయి, ఇంకొక రోజు మన చేయి దాటిపోతాయి. ఒక చోటుకి వెళ్ళాలనుకుంటే ఇంకో చోటుకి వెళ్ళేలా చేస్తాయి అవి. అది ఒకటి ఉంది కదా బొచ్చుబైండే పిల్ల. సో దానికి స్కిన్ లేక ఈ ఎండకి చాలా షివర్ అవ్వడం కానీ బిరిగ్గన గసపోసుకోవడం కానీ అట్లా జరుగుతుందన్నమాట. వెంటనే ఎక్కడ చెట్లు ఉంటే అట్లా ఉండిపోతుంది. కొన్ని పిల్లలు అయితే వాళ్ళ తల్లి నీడలో ఉండి మేస్తూ ఉంటాయి, కానీ తప్పదు, అవి మేత మేసేటివి. కొద్దిసేపు మేస్తాయి, కొద్దిసేపు నీడకి వెళ్ళిపోతాయి. గూట్లో వేయాలంటే అది కష్టం అన్నమాట. వాటికి నీళ్ళు ఉండాలా, పొట్టు పెట్టాలా, కానీ పచ్చగడ్డి ఎక్కడి నుంచి వేస్తాను చెప్పండి.
మామూలుగా కొంతమంది ఎట్లుంటారంటే వాళ్ళ భూములు చుట్టుపక్కల కానీ మనం మేపుకుంటా అంటే వాళ్ళకంటూ ఒక పొలం అంటే సప్ప కానీ చెనక్కాయ కానీ ఏదైనా ఉంటే గనక మనం నచ్చుకోకుంటే మెయిన్ వాళ్ళు అనేది ఒకటే, మీవే ఇక్కడ రోజు వస్తున్నాయి, ఆ మూల తినేసిపోయినట్టున్నాయి, అది ఇది అని మాట్లాడతారు. కొన్నిసార్లు మంది తప్పు లేకపోయినా కూడా మనం భరించక తప్పదు. ఇంకొన్నిసార్లు మన తప్పు లేకపోయినా కూడా మనమే గెలుస్తామన్నమాట వాళ్ళు ఏదైనా అన్నా కూడా. ఓర్పు, పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట గొర్రెలు కాయడంలో కూడా. ఆ పేషెన్స్తో ఉంటేనే ఏమంటారు గట్టెక్కగలుగుతాం. I mean ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఒకరు అనే విషయంలోనే అనేది కాదు, ఆకలికి, దప్పికకి, మనం పడాలి అనుకునే సరదాలకు, ఇష్టాలకు, అయిష్టాలకు అన్నిట్లోనూ ఉండాలి అంటున్నాను. ఖచ్చితంగా రెండు గంటలకు అనమాట ఇంటికి పోతున్నా. మా మామ అన్నం తిన్నాక ఇంకో అంటే ఆయన ఒకటిన్నరకు తిన్నాడు, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది.
ఆ బొచ్చు అంతా పోయింది కదా ఆ పిల్లకి, దానికి వచ్చేసి ఎక్కడ పోయింటే అక్కడంతా ఆయిల్ పోసి రఫ్ చేస్తున్నారనమాట.
ఏమో అమ్మ వచ్చింది కాక పుల్లమ్మ అని దొరకదు పోలాపురం పిల్లలు మొలగబోతుంది అట్లా
మేబీ మళ్ళీ బొచ్చు వస్తుందేమో అనేసి. నేనైతే మా ఊర్లో చూసినాను, ఒక పది మేక పిల్లలకి చమురును పసుపు అంతా ఎక్కడ పోయింటే బొచ్చు ఎక్కడ రాలిపోయింటే అక్కడంతా పట్టించింటే వచ్చింది.
చిగురించినంత సేపు కూడా ఉండదు ఆ ప్రేమ, చిగురించినంత ఇదిగానే ఉండదు, అంతసేపు కూడా ఉండదు ప్రేమ అంటున్నా. అప్పుడే ఒలగబోతుంది చూడు,
సో ఆ మాట నేను మా మామయ్యకి చెప్తే రేపటి నుంచి అట్లనే చేద్దాంలే అన్నాడు.
నాకేం తెలుస్తుంది
సో ప్రస్తుతానికైతే ఇట్లా చేస్తున్నాడు అనమాట. పాపం ఎండకి డైరెక్ట్గా ఇంకా సన్ రైజ్ అనేది పడుతుంది కదా, బాగా ఎండ కాసినప్పుడు అప్పుడు దానికి మంటగా అనిపిస్తుంది. బొచ్చు లేనప్పుడు ఎంతైనా ఇబ్బందే కదా, అందులోనూ చిన్నపిల్ల. దానికి వచ్చేసి గాలి పోసింది, అందుకనేసి ఫీవర్ ట్యాబ్లెట్ మళ్ళీ గాలి మందు రెండు వేసి పెట్టినాడు. నీళ్ళు స్టాక్గా, ఎందుకంటే ఈ మధ్య కొన్ని గొర్రెలకు టాబ్లెట్లు వేస్తున్నాం అనమాట, ఫీవర్ కానీ లే.
అది.
ఇంకా ఇంటికి వచ్చాక కాళ్ళు మొహం కడుక్కోవడం, ఇంట్లోకి వెళ్ళడం, కొద్దిసేపు పడుకున్నాను ఒక టెన్ మినిట్స్ అట్లా. మళ్ళీ ఇంకా తిన్నాను. తిన్నాక మళ్ళీ కొన్ని సామాన్లు ఉంటాయి కదా, సో అవన్నీ కడిగేసి మళ్ళీ ఒకసారి కసులు ఊడ్చేసాను ఇంట్లో. ఊడ్చేసాక జస్ట్ అలా కూర్చున్నాను, టైం అయింది ఇంకా రాలేదే పాప అనేసి. ఇంకా పాప కూడా వచ్చింది, కొద్దిసేపు తనతో ఆడుకొని మళ్ళీ నీళ్ళు ఎత్తురావడానికి పోయినాను అనమాట. ఇంటి దగ్గర వచ్చేటివి ఆ ఊరిని నార్మల్ నీళ్ళు, నార్మల్ అంటే ఇప్పుడు మేము తెచ్చేది ఏం ఫిల్టర్ ఏం కాదు, సాయిబాబా నీళ్ళు అనమాట. సో కొంచెం దూరం ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఎత్తుకొని రావాలన్నమాట. అట్లనే నేను వస్తాను మమ్మీ అని చెప్పింది, నాతో పాటు వచ్చింది. వెళ్ళాం, ఎత్తుకొని వచ్చిన. ఇంకా తర్వాత మా అత్తమ్మ ఆవులు దొరుకుని వచ్చింది మూడు గంటలకు అట్లా. ఇంకా అంతే, కొద్దిసేపు కూర్చొని ఆ పాపతో అది ఇది అనేసి అరువులు పెట్టినాం. ఇంకా సర్లే అత్తమ్మ నేను పోయేసి వస్తాను ఇంకా సప్పకనేసి ఇదిగో సప్ప కోసినాను అనమాట. కొంచెం ఉంది ఆల్రెడీ, కాకపోతే అది సరిపోదన్నమాట. సో దానికి తోడు ఇంకొంచెం రోజు ఎక్కువ కోసుకుపోతుంటే ఇప్పుడు చాలా తక్కువ, సింగిల్ హ్యాండ్తో ఎత్తేయచ్చు అనమాట. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. అండ్ ఇకపై రోజు వస్తాయన్నమాట. అంటే నేను గొర్రెల కాడికి పోయిన ప్రతిరోజు వీడియోస్ వస్తాయి. దాంట్లో టూ మినిట్స్ నేను గొర్రెల కాడికి పోయి వచ్చాక ఏమేం పనులు చేస్తాను అనేది ఒకరోజు కుకింగ్ కూడా పెట్టుకుంటా ఒకరోజు, అంటే ఏదైనా పాప కోసం చేద్దాం అనిపించినప్పుడు. ఇంకో రోజు ఇల్లు క్లీన్ చేయడం, అలకడం, పేడ తెచ్చి ఇంకా పేడకాలు ఎత్తడం, నీళ్ళు ఎత్తుకొచ్చుకోవడం, బట్టలు పిండడం. ఇంకా ఒక రోజు ఇవి ఉంటాయి, ఒక రోజు అవి ఉంటాయి. సో ఏవో ఒకటి ఉంటాయి కాబట్టి అవి కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇంకంతే.